Praise the lord అందరికీ. మార్చి 2వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. రొట్టె విరుచుటను సాక్ష్యం మత సంబంధమైన కార్యక్రమము కాదు, అది ఒక సాక్ష్యం. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టె విరిచెను. ఆయన తన మరణమును గూర్చి మనలను సానుభూతి కనుపరచమని చెప్పలేదు, కానీ స్తుతి చెల్లించుమని చెప్పెను. ఎందువలననగా ఒక్క పరిపూర్ణమైన అర్పణ చేత రక్షణ అను గొప్ప కార్యమును సంపూర్ణముగా నెరవేర్చెను. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 14వ వచనం. ఆయన భూమి మీదకు రాకమునుపు అనేక సమయములలో అనేక బలులు అర్పించబడినవి, కానీ ఆ బలుల ద్వారా ఒక పాపి కూడా నీతిమంతుడు కాలేదు. గనుక ఆయన శ్రమ, మరణము విజయమే గాని ఓటమి కాదు. మనకు బదులుగా మరణించుట ద్వారా ఆయన మన తీర్పునంతటినీ శిక్షావిధినంతటినీ తనపై వేసుకొనెను. ఎటువంటి పాపి అయినను, ఏ దేశమునకు చెందిన వాడైనను, ఏ స్థాయిలోనున్నవాడైనను అతడు నీతిమంతుడుగా తీర్చబడగలడు. అందుచేతనే ప్రభు బలలో మనము పాలిభాగము పొందక మునుపు కొంత సమయం ఆయనను ఆరాధించుటలో, స్తుతించుటలో గడుపుదుము. ప్రభువు యోహాను సువార్త 10వ అధ్యాయం 17, 18 వచనాలలో ఈ విధముగా చెప్పుచున్నాడు. నేను దాన్ని మరలా తీసి కొనున్నట్లుగా ప్రాణము పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. పౌలు గలతీ 2:20లో ఇట్లు చెప్పుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఆయన మనకు బదులుగా మరణించి మన పక్షముగా మరణమును జయించి తిరిగి లేచుటను బట్టి ఆయన సిలువలో సాధించిన విజయములో మనము పాలి భాగస్థుల మగుచున్నాము. విశ్వాసులముగా మనము ఆయనకెంత ప్రశస్తమైన వారమో చూడగలం. మనకు బదులుగా మరణించి మనలను రక్షించుటలో ఎంత ఉన్నతమైన ఉద్దేశమును ఆయన కలిగి ఉన్నాడో కూడా మనము చూడగలం. మనము బల్లను మధ్యలో ఉంచుట ద్వారా దేవుడు మనతో సాదృశ్య రూపముగా మాట్లాడుచున్నాడు. మనతో మాట్లాడుచున్న దేవుని స్వరమును మనము వినగలం. మొదట ఆయన మనతో మాట్లాడును, తర్వాత మనం ఆయనతో మాట్లాడదుము. ప్రభు, నా ప్రియమైన పిల్లలారా, ఎంత ఇష్టపూర్వకముగా ప్రేమతో నా శరీరమును విరువబడుటకు నేను ఇచ్చితినో జ్ఞాపకము చేసుకొనుడి. మీ రక్షకునిగా ఉండుటకు నాకు నా సమస్తము ఇచ్చివేసి తిని అని చెప్పుచున్నాడు. మన సృష్టికర్తగా నుండుటకు ఆయన ఒక్క మాట మాత్రమే పలికెను. ఒక్క మాటతో ఆయన సమస్తమును సృష్టించెను. కానీ మన రక్షకుడగుటకు ఆయన సమస్తమును ఇచ్చివేయవలసి వచ్చెను. ఆయన తనను తాను రిక్తునిగా, ఏమీ లేనివానిగా చేసుకొనెను. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. 2 కొరింథీ 8:9. ఈ విధముగా ప్రభువు మనతో సాదృశ్య రూపముగా రొట్టెను గూర్చియు పాత్రను గూర్చియు మాట్లాడుచున్నాడు. ఆయన సమస్తము మన రక్షకుడగుటకు ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొనెను. ఇష్టపూర్వకముగా ఆయన సమస్తము ఇచ్చెను. అందుచేతనే మనం ఆయనకు మిక్కిలి ప్రశస్తమైన వారం. తన రక్తము చేత విమోచింపబడిన వారందరితో ప్రభువు ఇలాగున చెప్పుచున్నాడు, నా ప్రియమైన పిల్లలారా, ఆకాశములన్నిటికంటే మీరు నాకు మిక్కిలి ప్రశస్తమైన వారు. మిమ్ములను కొనుటకు నా సమస్తము ఇచ్చివేసి తిని. ఇప్పుడు మీరు నా సొత్తైన ప్రజలు అయి ఉన్నారు. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. 135వ కీర్తన 4వ వచనం. మత్తయి 13:44లో మనము పొలములో దాచబడిన ధనముగా పిలువబడుచున్నాము. మత్తయి 13:46లో మనం ఆయనకు మంచి ముత్యము వలె ఉన్నాము. ద్వితీయోపదేశకాండం 32:9లో మనము ఆయన స్వాస్థ్య భాగముగా పిలువబడుచున్నాము. ఆయనకు మనము మిక్కిలి ప్రశస్తమైన వారము. ఆకాశములన్నీ ఒక చోట చేర్చినను వాటికంటే మనము ప్రశస్తమైన వారము. ఆకాశములు గతించిపోయినను ఆయన ప్రశస్త రక్తము చేత విమోచించబడిన వారికి నిరంతరము జీవించుదుమను నిరీక్షణ గలదు. అందుచేతనే మనము మన తలలు వంచి ఆయనను ఆరాధించుదుము. అందరికీ వందనాలు. Thank you.